శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీ విభూషితాప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
ఇది శ్రీ సిద్ధమంగళ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయం నలభై ఒకటి. కుహనా పరివ్రాజక వృత్తాంతము. శ్రీపాద శ్రీవల్లభులు మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి, రాజరాజేశ్వరి స్వరూపులని శ్రీ భాస్కర శాస్త్రి గారు మాకు తెలిపిరి. శ్రీవారిలో ఉన్న దేవీతత్వం అనుష్ఠానం చేసేవారికి మాత్రమే అర్థమవుతుంది. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి వాక్కులుంటాయని విన్నాను. వాటి యొక్క వివరణను కాస్త తెలియజేయవలసినదని నేను భాస్కర శాస్త్రి గారిని అడిగి తిని. అంతటా భాస్కర శాస్త్రి గారు, అంబిక ప్రతి వాక్కు ద్వారాను వ్యక్తమవుతూ ఉంటుంది. ఆమె ప్రతి మనుష్యుని ద్వారాను ప్రతి వ్యక్తిలోనూ పలుకుతుంది. బయటకు వినిపించబడే వాక్కును స్థూల వాక్కు అంటారు. బయటకు ఏమాత్రమూ వినిపించకుండగా లోపలనే ఉంటూ కేవలము పెదిమల కదలికలోనే కనిపిస్తూ ఉండే వాక్కును మధ్యమ వాక్కు అంటారు. ఈ మధ్యమ వాక్కు కంటే కాస్త సూక్ష్మంగా ఉండేదానిని వైఖరి వాక్కు అంటారు. కంఠగతమైన వాక్కు గొంతు దాకా వస్తుంది. అక్కడ నుండి బయటకు రాకుండా మధ్యలోనే ఉండిపోయి మనస్సులో మాత్రము మెదులుతూ ఉంటే దానిని పశ్యంతి వాక్కు అంటారు. దీనికంటే కూడా సూక్ష్మంగా ఉంటూ నాభిలోనే నిర్వికల్పంగా సంకల్పమాత్రముగా ఉండే వాక్కును పరావాక్కు అంటారు. అంబికను త్రిపుర భైరవిగా కూడా ఆరాధిస్తారు. గుణత్రయములు, జగత్రయములు, మూర్తిత్రయములు, అవస్థాత్రయములు మొదలగు అన్ని త్రయములకు ఆమె అధీశ్వరి. త్రిపుటిని ఆమె పురత్రయముగా చేసుకొని ఈ మూడు లోకాల్ని పాలిస్తూ ఉంటుంది. మనము శ్రద్ధ కలిగి ఉండి ఆత్మసమర్పణ చేసుకొని సంపూర్ణ శరణాగతి చెందితే ఈ లోకము నుండి గాని అదృశ్య లోకాల నుంచి గాని ఎటువంటి శత్రుత్వం తటస్థపడినా కూడా మనకు కీడు జరుగదు. విరోధి శక్తులనేవి కేవలము భౌతిక జగత్తుకే పరిమితమైనవి కావు. మనకు ప్రాణమయమైన, భౌతికమయమైన, మానసికమైన అంతరాత్మకు సంబంధించిన ఆధ్యాత్మికమైన అస్తిత్వ స్థితులున్నాయి. వీటికి అనుగుణంగానే లోకాలున్నాయి. మనము తగినంతగా అభివృద్ధి చెందిన ఎడల భౌతిక ప్రపంచంలో ఏ రకముగా జీవిస్తున్నామో ఆయా లోకాలలో కూడా అలానే జీవించగలము. మనిషి అభివృద్ధి పొందాలంటే ముఖ్యముగా శ్రద్ధ, దానితో పాటు దృఢమైన విశ్వాసము ఉండాలి. శ్రద్ధ అంటే సంపూర్ణమైన నమ్మకముతో కూడిన అంగీకారము. విశ్వాసమనున్నది అనుభవం వలన పొందవలసి ఉంటుంది. మనం దేనికోసమైనా సరే విశ్వాసము ఆధారముగానే జీవించగలగాలి. అవసరమైన వేళల్లో తప్పకుండా సహాయము అందగలదనే విశ్వాసము మనలో నిరంతరము ఉండాలి. విశ్వాసముతో పాటు ఒక విధమైన భద్రతా భావన కూడా మనలో నున్నప్పుడు అది ఆత్మవిశ్వాసమవుతుంది. శక్తిహీనమైన జ్ఞానం నిర్లిప్తతకు దారితీస్తుంది. జ్ఞానహీనమైన శక్తి గ్రిడ్డిదై వినాశనానికి దారితీస్తుంది. అందుచేత మనం జ్ఞానంతో ప్రకృతి బంధాల నుంచి విడుదల పొందాలి. ఆ తరువాత శక్తి అనుగ్రహంతో పరిపూర్ణతను సాధించాలి. శక్తికి జ్ఞానం నుంచి అనుమతి లభించాలి. సాంఖ్య మార్గంలో చైతన్యాన్ని పురుషుడు అంటారు. కర్మను నిర్వహించే దానిని ప్రకృతి అంటారు.
క్రింది స్థాయిలో వీటి మధ్య విరోధం ఉంటుంది. చైతన్యం అనేది కర్మ చేయదు, ప్రకృతికేమో జ్ఞానము లేదు. ఈ రెండు కలిసినప్పుడే సృష్టి అనేది జరుగుతుంది. ఈ రెండింటికి కూడా వికలత్వం ఉంది. చైతన్యము చూస్తే కుంటిది, ప్రకృతి చూస్తే గుడ్డిది. లోకంలో గ్రుడ్డితనం, కుంటితనం ఈ స్థితిలో ఉన్నాయని తెలియజేయడానికే శ్రీపాదుల వారు జన్మించిన కుటుంబంలో ఒక సోదరుడు గ్రుడ్డివాడు, ఒక సోదరుడు కుంటివాడు. చైతన్యము కుంటిది, ప్రకృతి గుడ్డిది అనుదానికి ఈ రెండూ ప్రతీకలే. ఉన్నత స్థాయికి చేరినప్పుడు చైతన్యము, ప్రకృతిలు ఈశ్వరుడు, ఈశ్వరి అని పిలువబడతాయి. అప్పుడు ఈ రెండింటికి విరోధం ఉండదు. శ్రీపాదుల వారు దానికి తగిన యోగ సమయం, యోగకాలం వచ్చాయి అని అనుకున్నప్పుడు తన సోదరులకు కుంటితనాన్ని, గ్రుడ్డితనాన్ని పూర్తిగా రూపుమాపారు. లోకంలోని ఈ గుడ్డితనాన్ని, కుంటితనాన్ని రూపుమాపే బృహత్తర కార్యక్రమానికి సూచనగానే వారు ఈ పని చేసిరి. అతీతమైన స్థాయిలో ఉన్నప్పుడు ఇవి అనగా చైతన్యము, ప్రకృతిలు బ్రహ్మ, మాయా అని పిలువబడతాయి. తమ పదహారవ సంవత్సరమున ఇల్లు వదిలి సంసారాన్ని త్యజించి విరాగి అయి సంచారమునకు వెళ్లడంలోని ఆంతర్యం తాను స్వయముగా బ్రహ్మమని, అదేవిధంగా తానే మాయనని తెలియజేయడం. అపరిమితుడు, అనంత గుణములు కలిగిన బ్రహ్మస్వరూపమునకు పరిమితిని కలిగించే శక్తి మాయ. తాను పీఠికాపురములో జన్మించడం కేవలము తాను అపరిమిత బ్రహ్మస్వరూపమైనప్పటికీ మాయాశక్తికి లోబడి పరిమితులతో వ్యవహరించానని సూచించడం. పదహారు సంవత్సరములు దాటిన తదుపరి తాను మాయకు బందీని కానని, తాను అపరిమిత బ్రహ్మస్వరూపుడనని స్పష్టంగా తెలియజేయడం. భక్త జనోద్ధరణకై అవతరించిన పరతత్వమే తానని తెలియజేయడం. క్రింది స్థాయిలో ప్రకృతి చాలా బలంగా కనిపిస్తుంది. దీనికి ప్రతీకగా అనగా క్రింది స్థాయిలో ప్రకృతి చాలా బలమైనది సుమీ అని తెలియజేయడం కొరకే శ్రీవారి చరిత్రలో పీఠికాపురములో జరిగిన వాద వివాదాలు, పరిస్థితులు సృష్టించే కొన్ని రకములైన బాధలు కనిపిస్తాయి. ఆ తరువాత మధ్యస్థాయిలో పురుషుడు, ప్రకృతి ఇద్దరూ సమానులే. ఈ స్థితిలోనే కొంతమంది అవిశ్వాసులు, ఇబ్బంది కలిగించే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా రకరకాల అనుభవాలను పొంది విశ్వాసం పొంది అవతారమని గుర్తించిన వాళ్ళు ఉన్నారు. శ్రీ పీఠికాపురాన్ని విడిచి వెళ్లే స్థాయి ఉన్నత స్థాయి. ఈ స్థితిలో మాయ అంతర్లీనంగా ఉన్నది. తాను పరబ్రహ్మ స్వరూపుడనని సుస్పష్టముగా ప్రకటించి తన దివ్యావతార లీలలను విస్తృత స్థాయిలో ప్రకటించడి స్థితి. దానికి పీఠికాపుర వాతావరణము సరి అయినది కాకపోవుట వలన తాను పీఠికాపురమును వీడిపోయెను. జగత్తునందంతటను తన మహిమ విస్తరించునప్పుడు రాబోయే శతాబ్దములలో ఎప్పుడో వారి సంకల్పానుసారము పీఠికాపుర వాసులకు కూడా జ్ఞానోదయమగును. వారి విస్తృత స్థాయిలో వారి దివ్య చైతన్య శక్తి మానవ చైతన్యం యొక్క కుంటితనమును, ప్రకృతి యొక్క గ్రుడ్డితనమును రెండింటినీ నివారించును అని తెలిపిరి. శ్రీపాదుల వారు ఏ పరిస్థితులలో పీఠికాపురమును వీడిపోవుట తటస్థించెనని నేను భాస్కర శాస్త్రి గారిని ప్రశ్నించగా వారిట్లు చెప్పుచుండిరి. శ్రీపాదుల వారి లీలలు సామాన్య మానవుల ఊహలకు అందరానివి. ఒకసారి ఒక సన్యాసి కుక్కుటేశ్వరాలయమునకు వచ్చెను. అతడు దత్తభక్తుడు. అతడు దత్తదీక్షను ఇచ్చుచుండువాడు. దత్తదీక్ష పాటించినచో మండల పర్యంతము అనుకున్న కార్యములు సిద్ధించి తీరునని అతడు ప్రకటించెను. పీఠికాపుర బ్రాహ్మణ్యము కూడా దత్తదీక్షలను స్వీకరించినది. అతడు భూరి దక్షిణలను స్వీకరించుచుండెను. ఆ దక్షిణలలో కొంత భాగమును తన వద్ద దీక్ష తీసుకున్న బ్రాహ్మణ్యమునకు కూడా ఇయ్యబడుచుండెను. బ్రాహ్మణ్యము మాత్రము ఇతర కులస్థులతో తాము కూడా దీక్షలను తీసుకుని దీక్షనిచ్చు సన్యాసికి భూరి దక్షిణను ఇచ్చుచుంటిమని, కావున మీరు కూడా దీక్షలను తీసుకొని వారికి భూరి దక్షిణలనిచ్చి జన్మ చరితార్థము చేసుకొనుడు అని చెప్పుచుండిరి. బ్రాహ్మణ్యము మాటలను త్రోసిపుచ్చజాలక చాలామంది దీక్షలను స్వీకరించి భూరి దక్షిణలనిచ్చుచుండిరి. ఇంతలో దత్తదీక్షలను తీసుకొనుటయా మానుటయాయని తర్జన భర్జనలు ప్రారంభము కాసాగెను. బ్రాహ్మణ పరిషత్తు, క్షత్రియ పరిషత్తు, వైశ్య పరిషత్తుల సంయుక్త సమావేశము జరిగినది. దానికి శ్రీ బాపనార్యుల వారు అధ్యక్షత వహించిరి. శ్రీ బాపనార్యులు, శ్రీ దత్తుడు అందరివాడు, దీక్షా స్వీకారము అందరునూ చేయవచ్చును. అందువలన అష్టాదశ వర్ణముల వారును సన్యాసి నుండి దీక్ష తీసుకొనవచ్చును. దీక్షా స్వీకార అవకాశము సర్వజనులకును ఇయ్యబడవలెను అని పలికిరి. అంతటా బ్రాహ్మణ పరిషత్తులోని అధిక సంఖ్యాకులు, అయ్యా, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఆచారవంతులై ఉందురు, అందువలన వారు దీక్షలను స్వీకరింపవచ్చును. శూద్రులు అనాచారవంతులై ఉందురు, అందువలన వారు దీక్షలను స్వీకరింపకూడదు. వారి నుండి దక్షిణలు మాత్రము స్వీకరించి మనము మన తపశ్శక్తితో వారిని ఉద్ధరింపవచ్చును అనిరి. అంతట బాపనార్యులు, అన్ని కులముల ఎందునను ఆచారవంతులు అనాచారవంతులు ఉందురు. ఎవరు ఆచారవంతులో ఎవరు అనాచారవంతులో తేల్చుట కష్టసాధ్యము. అందువలన సామూహిక కళ్యాణమును శ్రేయస్సును దృష్టిలో నుంచుకొని మనము దత్త హోమమును గాని లేదా తదితరములైన యజ్ఞ యాగాది కార్యక్రమములను నిర్వహించి సాంఘాతిక శ్రేయస్సును సమకూర్చవచ్చును. దక్షిణలు మాత్రమే స్వీకరించి దీక్షలను శూద్రులకు ఇయ్యకపోవుట వలన అన్యాయము అని నాకు తోచుచున్నది. దక్షిణలను తీసుకొని మనము మన తపశ్శక్తితో శూద్రులను ఉద్ధరించగలిగిన ఎడల తక్కిన బ్రహ్మ క్షత్రియ వైశ్యులను కూడా ఉద్ధరింపవచ్చును. అట్లే అయినచో ఏ కులము వారికిని ప్రత్యేక దీక్షలను ఇయ్యవలసిన అవసరము లేదు. అదీయునుగాక దక్షిణకియవలసిన రొక్కమును భారీగా నిర్ణయించిరి. అన్ని కులముల ఎందునను బీదవారుందురు. వారు ఇంతటి దక్షిణలను ఇయ్యజాలరు. రెక్కాడితే గాని డొక్కాడని ధనహీనులు మనకు భారీగా దక్షిణలనిచ్చి అనేక దినములు పస్తు ఉండవలసి వచ్చును. దక్షిణ అనునది ఐచ్ఛికము చేయవలెను. యథాశక్తి సంతోషపూర్వకముగా ఇయ్యబడు దానినే దక్షిణగా తీసుకొనవలెను. అప్పుడు మాత్రమే దత్తుడు సంతోషించును అని తమ అభిప్రాయమును వెలిబుచ్చిరి. అంతటా ఆ బ్రాహ్మణులు, మనము బ్రాహ్మణులమై ఉండియు పరమహంస పరివ్రాజక మహాశయులు మన గ్రామమునకు వచ్చినప్పుడు ఎదురేగి పూర్ణ కుంభముతో వేద మంత్రములతో స్వాగతము నీయలేదు సరిగదా, వారు తమంతట తాము సర్వజన హితమును కోరి దత్త మండల దీక్షను ఇచ్చుచుండగా బ్రాహ్మణ పరిషత్తు తనకు ఏమీ పట్టనట్లు ఊరకుండుట నిజముగా సిగ్గుచేటైన విషయము అని ఆక్షేపణ లేవనెత్తిరి. అంతటా బాపనార్యులు, నిజముగా వచ్చినది పరమహంస పరివ్రాజకులే అయిన ఎడల వారిని స్వాగతించుటకు కొన్ని పద్ధతులున్నవి. వారు కొద్ది రోజులు ముందుగానే వారి ప్రధాన శిష్యుల చేత బ్రాహ్మణ పరిషత్తునకు సమాచారము అందించవలెను. పరిషత్తు వారి వివరములను సంపూర్తిగా ఆలకించి ప్రధాన శిష్యులతో శాస్త్రార్థము చేయుదురు. ఆ శాస్త్రార్థమునందు ప్రధాన శిష్యుల ప్రావీణ్యత తెలియును. అంతట పరిషత్తు ఒక నిర్ణయమునకు వచ్చి వారిని యోగ్యుడైన పరివ్రాజకుల వారి శిష్యుడని నిర్ణయించెదరు. ఆ తరువాత పరమహంస పరివ్రాజకులు విచ్చేయునప్పుడు వారికి వేద మంత్రములతో పూర్ణ కుంభముతో స్వాగతమీయబడును. ఆ తదుపరి వారితో శాస్త్రార్థము జరుగును. అంతటా పరివ్రాజక మహాశయుల సూచన మేరకు యజ్ఞమో యాగమో దీక్షయో లేక ప్రవచనమో జరుపవచ్చును. ఇవి ఏమియునూ లేకుండగా పరివ్రాజకులు కుక్కుటేశ్వరాలయమునకు వచ్చిరి. వచ్చిన వెంటనే మీతో దత్తమండల దీక్ష గురించి ప్రస్తావించిరి. అంతేకాకుండా భూరి దక్షిణలను ఇయ్యవలసినదని కోరిరి. ఇవి మన నియమావళికి విరుద్ధముగా జరిగిన విషయములు కాదా అని ప్రశ్నించిరి.
అంతటా ఆ బ్రాహ్మణులు, నియమములు ఉల్లంఘించబడినవా లేదా అని చర్చించుటకు ఇది సమయము కాదు. కావున మీరును మీ అల్లుడుగారైన అప్పలరాజు శర్మయును దీక్షలను స్వీకరించి దక్షిణలను ఇచ్చెదరా లేదా అని అడిగిరి. అంతటా బాపనార్యులు, మేమిద్దరము సామూహిక శ్రేయస్సు కొరకు దీక్షలను చేపట్టువారమే కాని వ్యక్తిగత శ్రేయస్సు కొరకు దీక్షలను చేపట్టువారము కాదు. దీక్షలను చేపట్టుట లేదు గనుక మేము దక్షిణలనీయలేము. బ్రాహ్మణులలో ఎవరైనను దీక్షలను చేపట్టదలచి దక్షిణలనిచ్చుటకు సంసిద్ధులైన ఎడల వారి ఇష్టానుసారము వారు చేయవచ్చును. బ్రాహ్మణ పరిషత్తు అనునది సామూహిక సమస్యలు ప్రయోజనము కలిగించు విషయములను గురించి ఆలోచించునే గాని మీ యొక్క వ్యక్తిగత దీక్షలు, వ్యక్తిగత సమస్యలు పరిష్కారముల గురించి ఆలోచింపజాలదు అని తేల్చి చెప్పిరి. శ్రేష్ఠిగారును వర్మగారును కూడా మండల దీక్షలను తీసుకునుటకు నిరాకరించిరి. అయితే బ్రాహ్మణులకును క్షత్రియులకును వైశ్యులకును దత్తమండల దీక్షలను తీసుకొనుటకు గాని మానుటకు గాని వారికే స్వేచ్ఛ ఇయ్యబడెను. శ్రీపాదులచే దత్తదీక్ష ఇవ్వబడుట. శ్రీపాదుల వారి ఎడల భక్తి శ్రద్ధలు కలిగిన పంటకాపులు కొందరుండిరి. వారిలో వెంకయ్య అనువాడు శ్రేష్ఠుడు. శ్రీపాదుల వారు వెంకయ్య గృహమునకు పోయిరి. తాను దత్తదీక్షల నిచ్చెదననియు ఎవరునూ దీక్షలు పొందలేకపోవచున్నామని నిరాశ చెందవలసిన అవసరము లేదనియూ ప్రకటించెను. అంతేకాకుండా యథాశక్తి దక్షిణ నీయవచ్చుననియూ ప్రకటించెను. మండల దీక్ష తన విషయమున అనవసరమనియు ఏకరాత్రి దీక్ష చాలుననియు ప్రకటించెను. పూర్తిగా అహోరాత్రములు అనగా ఒకరోజు శ్రీపాదుల వారు వెంకయ్య ఇంటిలో నుండెను. శ్రీపాదుల వారు అష్టాదశ వర్ణముల వారికిని దీక్షలనిచ్చెను. ఈ దీక్షలను తీసుకుని వారిలో కొందరు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు కూడా నుండిరి. శ్రీపాదుల వారు తానే దత్తుడనని ప్రకటించుట. శ్రీపాదుల వారు బాహాటముగా తాను శ్రీ దత్తుడనేనని బయటకు వచ్చినది ఈ రోజుననే. ఆ రోజు దత్తప్రభువునకు అత్యంత ప్రీతిపాత్రమైన గురువారము కూడా అయి ఉండెను. తాను దీక్షనిచ్చిన వారందరికీ తన మంగళమయ ఆశీర్వాదములిచ్చి వారి చేత భజన చేయించి తానే శ్రీ దత్తుడననియు తన విస్తృత కార్యక్రమము తన కొరకు వేచియున్నదనియు తనను స్మరించినంతనే తాను ప్రసన్నుడనై తన భక్తుల కోరికలను తీర్చెదననియు ప్రకటించెను. ఆ తదుపరి అనగా శుక్రవారము రోజు ఉషఃకాలమున శ్రీపాదుల వారు నరసింహవర్మ గారింటికి పోయిరి. అచ్చట శ్రీపాదుల వారికి మంగళ స్నానము చేయించబడెను. కేవలము ఒక అరటి పండును మాత్రము వారు స్వీకరించిరి. దానిని నరసింహవర్మ ఇంటనున్న గోమాతకు ఇచ్చిరి. ఆ తదుపరి శ్రీ పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి ఇంటికి వచ్చిరి. అచ్చట వారికి మంగళ స్నానము చేయించబడెను. శ్రీపాదుల వారు వారి ఇంటి నుండి వెన్న, పాలు, మజ్జిగ, మీగడ స్వీకరించిరి.
తన భక్తులు తనను పిలుచుచున్నారనియును పీఠికాపురమును విడిచిపెట్టి వెళ్ళు సమయము ఆసన్నమైనదనియును తెలిపిరి. ఆ తదుపరి వారు తమ తాతగారైన బాపనార్యుల వారి ఇంటికి వచ్చిరి. వారు అచ్చట కూడా మంగళ స్నానము చేసిరి. తాను సాక్షాత్తు దత్తుడననియు శ్రీపాద శ్రీ వల్లభ రూపము కేవలము మాయాస్వరూపమనియు బాధా సర్పదష్టులు ఆది వ్యాధి పీడితులు తనను ఆవేదనతో పిలుచుచున్నారనియు తాను సుస్పష్టముగా దత్తుడనని ప్రకటించి తన దివ్యలీలల ద్వారా లోకమునుద్ధరించడి కార్యక్రమము ప్రారంభింపవలసి ఉన్నదనియు వారు తెలిపిరి. ఆ తదుపరి తమ నిజగృహమునకు విచ్చేసిరి. తల్లిదండ్రులు శ్రీపాదుల వారి వివాహ విషయము ప్రస్తావించగా వారు, మాతా, నేను ఇదివరకే చాలాసార్లు తాతగారికి, శ్రేష్ఠి తాతగారికి, వర్మ తాతగారికి అనఘా లక్ష్మీ సమేతుడనై దర్శనమిచ్చి తిని. ఆ దివ్య దంపతుల కేలీ విలాసములతో శ్రేష్ఠిగారి చేలలోనూ వర్మగారి చేలలోనూ మామిడి తోపులలోనూ తిరుగుచుండుటను చాలామంది చూచిరి. ఇదిగో నా యొక్క అనఘా లక్ష్మీ సమేత అనఘ స్వరూపము, నా యొక్క దివ్య భవ్య మంగళమయ స్వరూపమును వీక్షింపుడు. వివాహ ప్రస్తావన వచ్చిన ఎడల నేను గృహమును వీడిపోయేదనని అవధూత రూపమున వచ్చినప్పుడే చెప్పియుంటిని అని సవినయముగా మనవి చేసిరి. ఆ మంగళమయ స్వరూప దర్శనము ఇచ్చిన తదుపరి వారు తన అన్నలిద్దరినీ స్పృశించిరి. శ్రీపాదుల వారి అమృత దృష్టి వలన తమ సోదరుల యొక్క అంగవైకల్యము హరించబడినది. సుమతి మహారాణియు అప్పలరాజు శర్మయు నిశ్చేష్టులై ఉండిరి. ఏమి మాట్లాడుటకును వారికి నోట మాట రాకుంటెను. ఇంతలో అమ్మమ్మగారైన రాజమాంబయు తాతగారైన బాపనార్యుల వారును పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠియును వారి ధర్మపత్ని వెంకట సుబ్బమాంబయును నరసింహవర్మగారును వారి ధర్మపత్ని అమ్మాజమ్మగారును అచ్చటికి వచ్చియుండిరి. అందరితోడను కులాసాగా నవ్వుచూ వినోదముగా మాట్లాడిరి. అంతటా సుమతి మహారాణి, నాయనా, అన్ని బాకీలను తీర్చిపోవుచున్నానంటివి, కాని పైండావారి పాలబాకీ, వత్సవాయి వారి పాలబాకీ, మల్లాది వారి పాలబాకీ నీవు తీర్చలేవు అనెను. శ్రీపాదుల వారు అంతర్ధానమగుట. అంతట శ్రీపాదుల వారు తమ తల్లిని ఉద్దేశించి, అమ్మా, నీవు అన్న మాటను నేను కాదనుటలేదు. ఈ మూడు వంశముల వారును నన్ను మరువక ఉండునంత కాలము నేను వారిని మరువక ఉండెదను. నన్ను మర్చిపోయినను వారికి నేను గుర్తు చేసెదను. హింసించి అయినను వారి చేత సేవ చేయించుకొని ఫలితమిచ్చెదను. నీ పుట్టింటి వారింట ప్రతి తరమునందును ఎవరో ఒకరింటికి వచ్చి భోజనము చేసి వెళ్ళెదను.
అయితే దక్షిణను తీసికొనను. నీ పుట్టింటివారు నన్ను వాత్సల్య దృష్టితో తమ మేనల్లునిగా భావించెదరని నాకు తెలియును. నేను కూడాను ఈ మానవీయ సంబంధమును మన్నించుచు బుద్ధిమంతుడైన మేనల్లుడిగానే ప్రవర్తించెదను. ఇంతకంటే నీ పుట్టింటి వారికి ఏమి కావలియును అనియు తమ తండ్రిని ఉద్దేశించి, మన గండికోట వారి వంశమునందు వేదము చాలా కాలము వరకు నిలచియుండును. నా అన్నలిద్దరును మంచి వేద పండితులయ్యెదరు. గండికోట వారు నన్ను మరువనంత వరకు నేను కూడా వారిని మరువను. శ్రీధర శర్మ ఒకానొక జన్మమున సమర్థ రామదాసనడి మహాపురుషునిగా జననమంది ఛత్రపతి శివాజీ అనడి పేరున జన్మకు వచ్చిన నరసింహవర్మకు గురుత్వము వహించును. ఈ విధముగా మన పౌరోహిత్య బంధము స్పష్టీకరణము కావించబడుచున్నది. రామరాజశర్మ శ్రీధరనామమున జన్మించి మహాయోగియగును. శ్రీధరుని శిష్య పరంపరచే పీఠికాపురమున నా పేరిట మహాసంస్థానమేర్పడును. పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారితో మనకున్న రుణానుబంధము స్థిరీకరించబడును. అంతేకాకుండా తదుపరి వత్సవాయి వారు రాగలరు అనియు అభయమిచ్చిరి. సావిత్రి పన్నము పఠించబడెను. శ్రీపాదుల వారికి వేదమన్న ప్రాణము. వేద పఠనము జరుగుచుండగా వారు అందరూనూ చూచుచుండగానే అంతర్హితులైరి. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. అధ్యాయము నలభై ఒకటి సమాప్తం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.